హాయ్ హాయ్ అమ్మా హేమలత, శుభ మధ్యాహ్నం. భోంచేసావా? సంగీత హాయ్ రా. హాయ్ అమ్మా. హాయ్ అమ్మా సతీషు, welcome welcome. భోంచేసారా అందరూ? అందరూ తిన్నారా? సంగీత లైక్. ఉదయలక్ష్మి హాయ్ అక్క, గుడ్ ఆఫ్టర్నూన్ అంటుంది Udayalakshmi. Thank you thank you. అందరూ భోంచేసారా లేదా చెప్పండి. ఏం కర్రీలు? అందరూ తిన్నారా? వాణి హాయ్ వాణి అక్క, సతీష్ అందరూ భోంచేసారా? నేనే అది అడుగుతున్నా. ఏం కర్రీ ఏం కర్రీ చేశారబ్బా? హాయ్ సతీష్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి అంటుంది సంగీత. ఉదయలక్ష్మి తిన్నానక్క అంటుంది. సతీష్ గుడ్ ఆఫ్టర్నూన్ అండో తిన్నారా అంటున్నాడు. నేను పులిహోర చేసావా? Okay okay. Hi వాణి గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి, తిన్నారా అండి అంటుంది సంగీత. తిన్నాను అంటున్నాడు. ఏం కర్రీ అమ్మ ఈరోజు? ఏం కర్రీ? బంగాళదుంప ములక్కాడ పులుసా ఆంటీ. ఓకే, గోంగూర ఉండే గోంగూర. హాయ్ మా, లైక్ డన్ను. కావ్య హలో రా, శుభ మధ్యాహ్నం, భోజనం చేసావా? Thank you thank you అందరికీ welcome. బీరకాయ టమాటా ఎగ్. ఓకే, చట్నీయా? బీరకాయ టమాటా chutney, egg curry, super. Hi friends అంటుంది కావ్య. దోసకాయ పప్పా మా సతీష్ది. నాకు అమ్మ curry. Come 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 వండేసుకుందాం. ఎంతసేపు రా బాబా, నాకు వంట బద్ధకమే నిజంగా చెప్తున్నా, చాలా చాలా బద్ధకం. సతీష్ సాయి చేశాను, మీరు చేశారా? వాణి సంగీత. Satish G hi hi Satish. Hi Kavyamma. First like నాది ఆంటీ గారు. Thank you thank you Hemalatha.
Thank you. ఏంటో డించుకు డించుకు. హాయ్ ఆల్, డించుకు డించుకు. <laughs> Thank you thank you. Vani అక్క పులిహోర తిన్నావా? మరి తినలేదా? ఉషా తిన్నావా? చేసా అండి వాణి గారు. సంగీత పులిహోరనా సతీష్ అంటున్నాడు. వాణి అంటుంది పులిహోర. హాయ్ ఉషాక్క, సతీష్, వాణి గారు, సంగీత అందరూ తిన్నారా? ఉషా తిన్నావా లేదా ఇంకానే? డించుకు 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 డించుకు. భోజనం చేసావా? పులిహోర పులిహోర అంటే నవ్వుతున్నాడేటి వాణి గారు అంటున్నారు సంగీత. హాయ్ ఉషక్క అంటున్నాడు సతీష్. కావ్య గారు అంటుంది వాణి. హాయ్ సతీష్ భోజనం చేశారా అంటుంది మా హేమలత. హాయ్ వాణి గారు భోజనం చేశారా అంటుంది. అందరూ తిన్నారా? అందరికీ స్వాగతం అండి. శుభ మధ్యాహ్నం. మా లైవ్కి వచ్చిన అందరికీ కూడా నమస్తే అండి. నమస్తే. కొత్త వాళ్ళు, మా పిల్లలకి కాదులే, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలండి, అందులో మనం ఉండాలి. అందరూ కామెంట్ చేయండి ప్లీజ్ అండి. దుర్గా హాయ్ అండి. హాయ్ హాయ్. పులిహోర తిన్నాను, పులిహోరలు తినలేదు సతీష్. పులిహార ఓకే ఓకే. హాయ్ వాణి గారు భోజనం చేశారా? హలో రా సరస్వతి భోజనం చేసావా? హాయ్ తిన్నా హేమక్క గారు పప్పు అంటున్నాడు. హాయ్ ఉషక్క, ఉష గారు అంటుంది వాణి. దుర్గా ఎయిట్ లేక్ thank you రా ఉషా. భోజనం చేసావా? చాలా అయింది కదా వచ్చి, ఉగాదికి రాలేదు. ఉగాది శుభాకాంక్షలు అయిపోయింది మరి. తమ్ముడు మ్యాంగో మాట ఇంకా రాలేదు, మూట వస్తుంది వస్తుంది వస్తుంది. హాయ్ హేమలత గారు, నేను చేశానండి.